Peravali Sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను నాన్ వెజ్ వెరైటీతో మీ ముందుకు వచ్చాను. అది చికెన్ ఫ్రై. రసం కానీ సాంబారుకు కానీ పప్పులో కానీ సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రైస్లో కూడా కలుపుకోవచ్చు. చికెన్ చాలా వెరైటీలు చేసుకోవచ్చు కదా. ఇది ట్రై చేసి చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఎలాగో నేను చేసి చూపిస్తాను, చూసేయండి. ఈ ఫ్రైకి ముందుగా కావాల్సింది చికెను. నేను అర కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇది శుభ్రంగా కడిగి 1కి 4 సార్లు కడగండి. కడిగిన తర్వాత మనం ఇందులో 1 స్పూను కారం, తగినంత ఉప్పు, మీ టేస్ట్ తగినంత ఉప్పు వేసుకోండి. పావు స్పూను పసుపు, 2 స్పూన్లు నూనె, ఇవన్నీ వేసి బాగా కలవనిద్దాం. ఇదంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మా కారం చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో? గుంటూరు జిల్లా కారం. ఈ కలుపుకున్న చికెన్ని వేరే బౌల్లోకి మార్చుకుందాం. ఈ ఫ్రైకి బోన్లెస్ చికెన్ అయితేనే బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ చికెన్ని ఉడికించుకుందాం. స్టవ్ వెలిగించి ఈ చికెన్ని ఉడికించుకుందామండి. మీడియం ఫ్లేమ్ పెట్టి ఉడికించుకోవాలి. ఈ చికెన్ ఉడికేలోపు మనం మసాలా రెడీ చేసుకుందాం. అర కేజీ చికెన్కి ఇదిగోండి పెద్ద సైజు ముక్క అల్లం, పచ్చి కొబ్బరి, ఉల్లిపాయ, ఒక పాయ వెల్లుల్లి, వీటిని మనం మిక్సీ పట్టుకుందాం. మసాలా ఈ విధంగా బాగా మెత్తగా పేస్ట్ మాదిరిగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చికెన్ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి, ఉడికిందో లేదో. అదిగోండి చికెన్ ఉడికింది. కాకపోతే ఈ నీరంతా ఇనికిపోవాలి. నూనె ఈ నీరు ఇనకగానే మనకు నూనె పైకి తేలిద్ది అనమాట. ఆ విధంగా మనం ఈ చికెన్ని రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి వేరే బాండి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ నూనె కాగిన తర్వాత ఇందాక ఉడికించుకున్న చికెన్ ముక్కలు ఇందులో వేద్దాం. వీటిని కొంచెం దోరగా వేయించుదాం. ఇదిగో చూడండి, ఈ విధంగా బాగా వేగాలి. గోల్డెన్ కలర్ వచ్చింది కదా, ఇట్లా వేగితే ముక్క చాలా బాగుంటుంది ఈ ఫ్రై. ఇప్పుడు ఇందాక మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలా ముద్దని ఇందులో వేసి కలుపుకుందాం. ఈ మసాలా అంతా ఈ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకుంటూ వేయించుకుందాం.
ఈ మసాలా కూడా మనకి బాగా వేగాలండి. మసాలా వేసిన 2 నిమిషాల తర్వాత కరివేపాకు వేయండి. ఇందాక ముక్కల్లో మనం ఉప్పేసి ఉడికించాం కదా, మళ్ళా ఈ మసాలాకి ఉప్పు ఉండదు కాబట్టి కొంచెం చప్పగా ఉంటుంది. మీరు చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి ఉప్పు తగినంత. అడుగంటకుండా ఈ విధంగా కలదిప్పుకుంటా ఉందాం. ఈ విధంగా బాగా డ్రైగా వేగాలి. చూడండి, నూనె వదులుతుంది. ఇప్పుడు మనకి ఈ చికెన్ రెడీ అయినట్టు అనమాట. అందులో కొంచెం గరం మసాలా అంటే 1 స్పూను ధనియాలు, చెక్క, లవంగాలు వేయించి పొడి చేసుకున్న గరం మసాలా 1 స్పూను, అలాగే చికెన్ మసాలా 1 స్పూను, 1 స్పూను కారం. వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలుపుకుందాం. ఇవన్నీ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు వేగనివ్వండి. ఇప్పుడు ఫైనల్లో కొత్తిమీర. ఇదంతా కలిసే విధంగా బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆపుకొని వేరే సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఇదిగోండి, చూశారు కదా చికెన్ ఫ్రై ఏ విధంగా తయారు చేసుకోవాలో. మీరు కూడా తయారు చేసుకొని తిని చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.